పత్రికా రంగానికి వెన్నె తెచ్చిన రామోజీ గారు ఈరోజు మనకు అందరి కూడా కనిపించకుండా ఆయన స్వర్గస్థులైనారు మరి ఆయన సేవలు చిరస్మరణీయం పత్రికా రంగంలోను సినీ రంగంలోను వ్యాపార రంగంలోను అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ రాజకీయ రంగంలోను మరి ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని అన్నదాత పుస్తకం ద్వారా ఆనాడు ఎలక్ట్రానిక్ మీడియా లేకున్నప్పుడు సరుకు ఎలక్ట్రానిక్ మీడియా లేకున్నప్పుడు రైతులంతా కూడా అన్నదాత బుక్కు కోసం వేచి ఉండేవాళ్ళు మరి దాంట్లో సాగు కోసం అనేక మెలకువలు అలాగే కొత్త పద్ధతుల ద్వారా అతి తక్కువ ఖర్చు ద్వారా పెట్టుబడులు పెట్టి రైతుని అనేక లాభాలు బాట పట్టించిన రామోజీ గారు అస్తమించారంటే అది నిజంగా అది ని అస్తమించాలంటే నిజంగా బాధాకరం అలాంటి వ్యక్తి పద్మశ్రీ అవార్డు గ్రహీత అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మరి కరోనా టైంలో కూడా అనేక సేవాద కార్యక్రమాల ద్వారా కానీ అలాగే కర్నూలు రెండు వేల తొమ్మిదిలో కర్నూల్లో ముంపు బాధ వరద ముంపులు బాధితైనప్పుడు మరి ఇల్లు కట్టించే కార్యక్రమం అయితేనేమి పేదవారిని ఆదుకునే పరిస్థితి కార్యక్రమంలో అయితేనేమి ఇలా అనేక కార్యక్రమాల్లో ఆయన ఒక గొప్ప సేవ దృక్కు కలిగిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఈరోజు మా మధ్య లేకపోవడం కారణం ఆయన ఉన్నా లేకపోయినా ఆయన బాటలోనే పత్రిక విలేకరులంతా కూడా నడిచి ఈ సమాజ అభ్యున్నత కోసం పాటు పడతానని భావించి ఆయనకు ఈరోజు పత్రికా విలేకరులు మేము కూడా ఒక ఘనమైన నివాళి అర్పించాలని చెప్పి మా అందరూ అనుకున్నాం కాబట్టి ఈరోజు ఘనమైన నివాళి అర్పించాం నిజంగా బాధాకరం అనుకోకుండా అంటే జస్ట్ మా రంగు ఇవేమో అనుకున్నాడు మేము కూడా వేరే ఊరికి పోయింది అనుకోకుండా వచ్చినాం ఈరోజు పత్రికా విలేకరులకు అందరికి తెలియజేయడం అమలుగా భారతదేశంలోనే మూడవసారి ప్రధానమంత్రిగా ఈరోజు నరేంద్ర మోడీ బాధ్యతలు చేపట్టి ప్రపంచంలోనే భారతదేశ చిత్రపటాన్ని అటు ఆర్థిక రంగంలోను రాజకీయ రంగంలోను ప్రజాస్వామ్య పద్ధతిలో అత్యంత ఒక పవర్ఫుల్ వెపన్గా ఈరోజు మరి భారత ప్రధానమంత్రిగా ఈరోజు బాధ్యతలు చేపట్టబోతున్నారు మరి ప్రధానమంత్రి మోడీ గారు ఈ భారతదేశాన్ని అనేక రంగాలుగా అనేక దశలుగా పేదరికాన్ని పారదోలి మూడవ ఆర్థిక శక్తిగా ఈరోజు ప్రపంచ ప్రతం పటంలో నిలబెట్టారంటే అలాంటి వ్యక్తి ఈరోజు ప్రజలు పట్టం కట్టి ఈరోజు మూడవసారి ప్రధానమంత్రిగా లు చేపడుతున్నారు అందులో భాగంగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా సహకారం కూడా ఈరోజు ఎన్డీఏలో అవసరమైంది కాబట్టి ఈరోజు ఎన్డీఏ కూటంలో తెలుగుదేశం పార్టీ ఒక ప్రధానమైన భాగస్వామిగా ఉండి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు విధులు అలాగే నీళ్లు మరి ఈ ఈ నియమకాన్ని సాధించాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కేంద్ర మంత్రివర్గం చేరి ఈరోజు పదవులు కూడా చేపడుతున్నారు మరి అందులో భాగంగా ఈరోజు ప్రధానమంత్రి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఆదోని తెలుగుదేశం పార్టీ తరఫున మరి అందులో భాగంగా ఈరోజు ఆధునిలో కూడా ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసారి గారు కూడా ప్రజలు విశ్వాసాన్ని ఉంచి అఖండమైన మెజారిటీతో గెలిపించారు మరి అలాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక విధ్వంసిగా ఒక విధ్వంసకర పాలనని ఒక కక్షపూరిత పాలని అంతమందించడానికి ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త కృషి చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకున్నారు మరి గతంలో ఎవ్వరు సాధించలేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని చైతన్యవంతం చేసి రాత్రనక పగలనక తిరిగి ఈరోజు ఎలాగైనా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ను కాపాడాలి జగన్ నుంచి కాపాడాలి ఈ రాష్ట్రాన్ని అని చెప్పి భావించి ఈరోజు దేశంలోనే అత్యధికంగా యాభై ఐదు పర్సెంట్ మ్యాండేటరీ సాధించి నూట అరవై నాలుగు సీట్లతో ఈరోజు మళ్ళీ ఈరోజు ప్రభుత్వాన్ని పన్నెండో త్వరగా ఏర్పాటు చేయబోతున్నాడు మరి కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా ఆయన ఆయన ముందు చూపున్న వ్యక్తి కాబట్టి ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిలిపే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నమ్మకం మండి గెలిపించారు అలాంటి వ్యక్తి పన్నెండవ తారీఖున కూడా ఈరోజు ప్రమాణం స్వీకారం చేయబోతున్నారు మరి అందులో భాగంగా మేము ఈ చెప్పేది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మరి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం అన్ని విధాలుగా వెనకబడిపోయింది మరి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన కూడా ఆధునికి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి కేటాయించలేదు మరి ఈ పశ్చిమ ప్రాంతం బాగుపడాలన్నా ఇక్కడ ప్రతి ఎకరాకి సాగునీరు రావాలన్నా వలసలు ఆగాలన్నా పరిశ్రమ రావాలన్నా యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా ఇక్కడ విద్యా ఇన్స్టిట్యూట్ రావాలన్నా ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి అయిన పార్థసాత్ గారికి ఆదోనిలో మంత్రి పదవి కేటాయించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మా నాయ అధినాయకుడైన చంద్రబాబు నాయుడు గారుగా విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఆయన కూడా చెప్పండి మా దగ్గర ఈ ప్రాంతాన్ని ఎలాగైనా డెవలప్ చేయాలి కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం కూడా సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తి మరి పార్థసాత్ గారు మరి చంద్రబాబు నాయుడితో కూడా అత్యంత చనువున్న వ్యక్తి మరి అటు మీనాక్షిణి గారు అయితేనేమి మరి ఇటు తెలుగుదేశంలో భాస్కర్ రెడ్డి అయితేనేమి కృష్ణ అయితేనేమి మరి అలాగే రఘు పార్ అయితేనేమి చంద్ర అయితేనేమి నేనైతేనేమి సలీం అయితేనేమి కూడా అందరూ సమిష్టిగా ఇక్కడ విజయానికి కృషి చేశాం ఈరోజు సమిష్టిగా ఈరోజు కృషి చేశాం కాబట్టి మా అందరి తరఫున ఆధ్వని అభివృద్ధి చెందాలంటే ఈ ప్రాంతం పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్ అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం కాబట్టి ఇక్కడ పార్థసార్థి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుని చెప్పి భావిస్తున్నాం ఎందుకంటే ఒక బీసీ సంబంధ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఉన్నత విద్యావంతుడు కాబట్టి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి కాబట్టి మా ప్రాంతానికి ఎలాగైనా కూడా ఒక మంత్రిత్వ శాఖని కేటాయిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందని చెప్పి కూడా ఈరోజు భావిస్తున్నాం మరి అందులో భాగంగా మా విజ్ఞప్తిని కూడా మా అధినేత మన్నిస్తాడని చెప్పి కూడా మేమైతే అనుకుంటున్నాం మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఒక స్వచ్ఛమైన ఒక నీతివంతమైన పాలన కోరుకుంటున్నారు కాబట్టి ఇక్కడ వాళ్ళ మార్పుని ఆస్వాదించారు కాబట్టి మంత్రి మంత్రి శాఖను కేటాయించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుంది చెప్పి ఇక్కడ ప్రజలు ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పి మా యువనాయకుడైన నారా లోకేష్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం